దుబ్బాక మున్సిపల్ పరిధిలో పెండింగ్లో ఉన్న అభివృద్ధి పనులకు పదిహేను కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. వీటికి సంబంధించి త్వరితగతిన టెండర్లను ఆహ్వానించాలని మున్సిపల్ అధికారులకు సూచించడం జరిగిందని పేర్కొన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి రాష్ట్ర S C S T commission chairman Bakki వెంకటయ్యతో కలిసి నియోజకవర్గ లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దుబ్బాక మున్సిపాలిటీలోని ఇరవై వార్డులకు వార్డుకు యాభై లక్షల చొప్పున పది కోట్ల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. దుబ్బాక పెద్ద చెరువు కట్ట, రామసముద్రం చెరువు, దుంపలపల్లి వెళ్లే చెరువు సుందరీకరణ కోసం ఐదు కోట్లు మంజూరు కావడం జరిగిందన్నారు. వీటికి సంబంధించి త్వరితగతిన టెండర్లను ఆహ్వానించాలని మున్సిపల్ అధికారులకు సూచించడం జరిగిందన్నారు. పది కోట్ల రూపాయలతో వార్డుల్లో డ్రైనేజీ, సీసీ రోడ్ల నిర్మాణాల కోసం ఈ నిధులను కేటాయించడం జరిగిందన్నారు. దుబ్బాక నుండి సిద్దిపేటకు వెళ్లే రోడ్డు పక్కన రామసముద్రం చెరువు కట్ట ఉండడంతో వర్షాకాలం వస్తే నీరంతా రోడ్లపై నుండి పారడంతో రోడ్డు పూర్తిగా ధ్వంసమై వాహనదారులు ఇబ్బంది పడుతున్నారని ఈ సమస్యను కూడా పరిష్కరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ జెడ్పీటీసీ కడతల రవీందర్ రెడ్డి, బీఆర్ఎస్ జిల్లా ఉపాధ్యక్షులు ఎల్లారెడ్డి, పట్టణాధ్యక్షులు వంశీకృష్ణ గౌడ్, తాజా మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, కౌన్సిలర్లు, నాయకులు పలువురు పాల్గొన్నారు.